హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నాము. మీకు తెలిసిందే కదా, ప్రతి వారం షూట్ చేసినప్పుడల్లా కొత్త కలెక్షన్, కొత్త ఆఫర్స్ మన కోసం ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ ఇస్తారంట. స్పెషల్ కలెక్షన్ అయితే ఆల్రెడీ ఒక్కసారి చూడండి ఎంత కలెక్షన్ అరేంజ్ చేసి పెట్టారో. సార్ ఆల్రెడీ చెప్పాను, అంటే కలెక్షన్ చూడగానే ఫస్ట్ వాళ్ళకే కదా మనం చూపించేది.
హలో అండి. అవును మేడం.
సో ఆఫర్స్ ఎట్లా ఉండబోతున్నాయి మనకి?
అన్ని వేరే వేరే ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. కొన్ని sarees పైన 1+1 ఇస్తున్నాం, కొన్ని దానిపైన 50% ఇస్తున్నాం, కొన్ని దానిపైన 70% ఇస్తున్నాం. ఐటమ్ని బట్టి మనం ఆఫర్స్ ఇస్తున్నాం. సో స్టాక్ కూడా చూడండి, మీకు తెలుస్తుందండి.
ఓకే, యా, అంటే చాలా ఉన్నాయి కదా, చూపించాలి ఫాస్ట్గా.
అవును మేడం. అవును మేడం.
సో ఫాస్ట్గా మనం కూడా స్టార్ట్ చేద్దాం.
సరే మేడం.
ఆన్లైన్ ఉంటుంది కదా సార్?
100% ఉంటుంది మేడం.
ఓకే, సో
ఇది చూడండి, లైట్ వెయిట్లో కంప్లీట్లీ సిల్వర్ జరీలో లేటెస్ట్ మోడల్ ఉంది. కంప్లీట్లీ మనం తీసుకొచ్చినాం. ఇదంతా మనకి న్యూ కలెక్షన్ తీసుకొచ్చినాం అండి. చూడండి.
అసలు మంచి, అంటే ఇప్పుడు ట్రెండింగ్ కలర్తోనే స్టార్ట్ చేశారు.
అవును మేడం.
లావెండర్ అండ్ ఫ్లోరల్ అండి, యాంటిక్ జరీ వీవింగ్ తో సూపర్ ఉంది చీర మాత్రం. అండ్ స్పెషల్ ఆఫర్ అంట. కొన్ని డిజైన్స్ చూసి చూద్దామా సార్?
అవును మేడం.
బ్లౌజ్ ఇలా వస్తుంది. అంటే మీరు ఇక్కడ చాలా ఉన్నాయి డిజైన్స్, ప్రతి ఒక్కటి చూపించలేం కదా, కొన్ని ఇట్లా చూద్దాం మనకోసమే రెడీగా.
దీంట్లో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం. ఏమంటే ఇది యాక్చువల్గా సారీ మార్కెట్లో 4500, 5000 ప్లస్ అమ్ముతున్నారు సారీ. మన ఈసారి అవును మేడం, మన ఈసారి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం.
ఒక చీర పీచ్
జస్ట్ 4850కి buy one get one.
Super అసలు. చూసారా, ఆషాఢం ఎంత మంచి సేల్తో స్టార్ట్ అయిపోయింది. 4850 rupees, buy one get one.
అవును madam, buy one get one
Okay, రెండు చీరలు తీసేసుకోవచ్చు. ఇవేంటంటే కాన్సెప్ట్ అంతా కూడా సెల్ఫ్లో ఉంది మొత్తం. ఇప్పుడు ప్యూర్లో కూడా సెల్ఫ్లో ఉన్నటువంటి చీరలకి బాగా డిమాండ్ ఉంది కదా, మనకి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు. అందులోనూ స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. Buy one get one, 4850 రూపీస్కి బై వన్ గెట్ వన్తో తీసేసుకోవచ్చు. ఈ చీరల్లో డిజైన్స్ చాలా ఉన్నాయి. సో ఏవైనా రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవాలి, buy one get one. Shipping ఎలా ఉంటుంది సార్? చార్జెస్ ఉంటాయి కదా, ఫ్రీ షిప్పింగ్.
free shipping ఉంటుంది మేడం, 3000 అబో. అవును మేడం.
3000 అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి మేడం, కంచిలో మనకి లాంగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు మనకి బోనాల పండుగ ఉంది, ఫెస్టివల్స్ ఉన్నాయి.
అవును,
సో మనకి దానికోసం కూడా మనం తీసుకొచ్చినాం. చూడండి మేడం, మంచి గ్రాండ్ శారీ ఉంటుంది, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు, 1 మీటర్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
బోనాల పండుగ ముందు ముందు నుంచి మేము మీ షాప్లో షూట్ స్టార్ట్ చేసాం సార్. ఇక్కడ గుర్తుందా మీకు?
అవునా మేడం?
అంటే ఎందుకంటే ఆ చీర వల్ల నాకు బాగా గుర్తుంటుంది.
అవునా, ఆ సారీ మనము చాలా చాలా హైలైట్ అయింది మేడం.
ఇప్పటికైనా అదే ఫోటో నేను షేర్ చేస్తుంటాను కదా.
ఆ సారీ కూడా బాగా అందరూ అడిగినారు, చాలా బాగా సేల్ అయింది మేడం సారీ.
అవును, ఇప్పుడు కూడా ఆ పిక్ పెడితే మళ్ళీ ఇప్పుడుదే ఆ చీర అనుకుంటారు, బాగుంటుంది ఇది.
అవును మేడం, 100%.
సో అదనమాట బోనాల పండుగ మెమరీ. ఇక్కడ షూట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ.
ఇది యాక్చువల్గా మార్కెట్లో 5000, 5500 అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం దీనిపైన ఫ్లాట్ 50% ఇస్తున్నాం. 5000 సారీకి జస్ట్ 2500కి మనం.
ఓకే, ఇందులో 50% ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి.
అవును, డిస్కౌంట్.
చాలా లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి చీరలు అయితే. కొన్ని చూద్దాం, కొంచెం వీలైనంత ఈ కలర్ చూపిస్తారు సార్ ఒకసారి.
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ ఏమంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. యాక్చువల్గా ఇదే సారీ మార్కెట్లో పోతే మీకు 5000, 5500 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 2500కి.
ఒక చీర కొనే ప్రైస్ లో ఇప్పుడు 50% డిస్కౌంట్ కాబట్టి రెండు కొనొచ్చు మనం కావాలంటే.
దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది, కాంబినేషన్స్ ఉన్నాయి.
పింక్
మీరు షాప్కి విజిట్ చేస్తే దాదాపు ఒక 250 sarees మన దగ్గర రెడీ ఉంటాయి. కొన్ని మాత్రం మనం వీడియోలో చూపిస్తానండి.
అంటే ఇప్పుడు అవేమో వితౌట్ టిష్యూలా ఉన్నాయి, ఇవేమో ఇవి ఇట్లా టిష్యూ బేస్ కూడా ఉన్నాయి.
అవును మేడం, అవును, టిష్యూ బేస్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 5950, 6000 పైన అమ్మే సారీ. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇచ్చాము. దీనిపైన 1+1 offer madam.
1+1
అవును మేడం, 5850కి బై 1 గెట్ 1 ఇస్తున్నాం అండి.
ఈ చీరలా?
అవును madam, కంప్లీట్లీ టిష్యూ సారీ ఉంది.
okay okay. So ఈ ఆఫర్ చూసారా?
సారీ చూడండి ఎంత అందంగా ఉంది madam. Light weight meenakari work, చాలా మంచి వెరైటీ ఉంది. మొత్తం మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ వచ్చింది. సో మనం ఏమంటే ఆఫర్లు ఇస్తున్నాం అండి, అది కూడా కొన్ని లిమిటెడ్ పీరియడ్కి. అది
అదే అడగడం నేను మర్చిపోయాను. లిమిటెడ్ పీరియడ్ అంటే స్టాక్ ఉన్నంత వరకు అంటారా, లేదంటే ఇన్ని డేస్ 1 వీక్ వరకు?
1 వీక్ ఆఫర్ పెట్టినాం మేడం. 1 వీక్ వరకు ఆఫర్ ఉంది.
సో ఇది కూడా ఒకసారి
సో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్, పర్టికులర్ డిజైన్ అని పర్టికులర్ కలర్ అని పట్టుకోకండి.
లేదు. అవును,
ఏమంటే చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉంది, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. ఇదే సారీ మీ మార్కెట్లో పోతే అరౌండ్ 5500, 6000 అబవ్ అమ్మే సారీ మనం ఇచ్చేది జస్ట్ 5850కి బై 1 గెట్ 1.
ఓకే. సో ఈసారి బోనాల పండగకి స్పెషల్ ఆఫర్ అండి ఇదంతా కూడా. అయితే ఒకటి అడగడం మర్చిపోయాను సార్ నేను, ఇదేంటి మరి అంటే షాప్లో ఉన్న స్టాక్ పైన మీరు ఆఫర్స్ ఇస్తున్నారా, లేకపోతే తెప్పించి మరీ ఇస్తున్నారా? న్యూ కలెక్షనా?
మేడం మా దగ్గర మీకు తెలిసే ఉంటుంది, మీరందరు ఎంత యూజ్ మన దగ్గర తీసుకోపోతున్నారు, అమ్మేటి వాళ్ళు తీసుకోపోతున్నారు బల్క్లో, అందరికీ మీకు తెలిసే ఉంటుంది. స్టాక్ మన దగ్గర డే బై డే వస్తూనే ఉంటుంది.
సరే ఉంటుంది. అండ్ ఈ ఫోల్డింగ్స్ చూడండి, ఒక్కటైనా తీసినట్టుందా?
పర్టికులర్ మీకు శారీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కాంబినేషన్, కలర్, డిజైన్స్ ఏమంటే ఒకదానికి ఒకటి లేదు.
అది
మీకు శారీ చూడండి, మీకు శారీ ఫ్రెష్నెస్ వేరే కనిపించేది. టోటల్ మనం ఇచ్చేది టోటల్ కంప్లీట్లీ ఫ్రెష్ స్టాక్ పైన మేడం.
అదనమాట.
చూడండి
ఎందుకంటే ఇట్లా చూస్తుంటేనే ఆ ఫోల్డింగ్స్ ఇదంతా డిజైన్స్ తెలిసిపోతున్నాయండి. సో నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వస్తుంది కదా, మీకోసం.
కంపల్సరీ మేడం, మీకు వచ్చేది 100% మన ఫ్రెష్ స్టాక్ పైన ఇస్తున్నాం. అది కూడా మనం చెప్పి ఇస్తున్నాం, అట్లాంటి ఏం లేదు.
సరే, ఈ ప్రైస్ మళ్ళీ ఒకసారి చెప్తారా?
5850కి buy 1 get 1 madam.
Okay. So ఇంకా మంచి మంచి చీరలు ఉన్నాయండి. అసలు ఎప్పుడెప్పుడు చూడాలా అని నాకే అనిపిస్తుంది. ఇవేంటి సార్ ఇట్లా స్పెషల్గా ఉన్నాయి ఈ సారీ?
అవును మేడం, ఇది మనకి లైట్ వెయిట్లో తీసుకొచ్చినాం మేడం. ఏమంటే ఇప్పుడు మనకి శ్రవణ మాసం వస్తుంది, దానివల్ల మనం మొత్తం వెరైటీ తీసుకొచ్చినాం లైట్ వెయిట్ మీద.
చూడండి ఎంత బాగుంది sarees కూడా.
అది కూడా మనకి ప్యూర్ కంచి పట్టులో డిజైన్స్ ఉన్నాయి చూసారా?
అవును మేడం, అదే డిజైన్స్ మనం ఏమంటే లైట్ వెయిట్లో తీసుకొచ్చినాం.
ఇప్పుడు ఇవి ప్యూరా?
నేను సింగిల్ నేత ఉంది మేడం.
సింగిల్ నేతలు.
అవును మేడం, చాలా బాగుంటుంది మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్.
నాకైతే చూడగానే ఒక 15,000 చీరలాగే అనిపించింది.
అవును మేడం, ఆ విధంగా లేదు, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మేడం.
మీరు తక్కువ చెప్తారా ఇప్పుడు? అవునా?
మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి. యాక్చువల్ 10,850 సారీ ఉంది, దీనిపైన ఫ్లాట్ 50% ఇస్తున్నాం అండి.
ఒకసారి మళ్ళీ చెప్పరా?
10,850 సారీ ఉంది, మనం ఇచ్చేది 50% ఆఫ్, జస్ట్ 5,450కే మేడం.
5450 రేంజ్ లో వస్తుందండి.
అవును అవును మేడం,
ఇందులో కూడా ఇంకొక స్పెషల్ ఏంటంటే మొత్తం అంటే గోల్డ్ జరీ ఇచ్చారు, సెల్ఫ్ లో ఇచ్చారండి.
అవును మేడం. సెల్ఫ్లోనే డిజైన్స్ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది. ఏమంటే కొన్ని మోడల్స్ మనం చూపిస్తున్నాం. డే బై డే ఏమంటే వెరైటీస్ చాలా వస్తూనే ఉన్నాయి.
ఏంటంటే ఇందులో ఈ సాఫ్ట్నెస్ నిజంగా ఈ ప్రైస్ ఏమి నేనైతే అనుకోలేదు.
చీర చూస్తే మీకు తెలుస్తుంది మేడం ఎంత నీట్గా ఉంది సారీ. చూడండి మేడం ఎంత బాగుంది క్వాలిటీ.
ఎందుకంటే రెగ్యులర్ గా మీరు ప్యూర్ పైన కూడా ఆఫర్స్ ఇస్తారు కదా, అట్లానే అనుకున్నా నేనైతే.
100% ఇప్పుడు కూడా ఉన్నాయి మేడం కొన్ని దానిపైన. చూడండి డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ పర్టికులర్ కలర్ కూడా కావాలంటే మనం తెప్పించి ఇచ్చేద్దాం, కొంచెం టైం ఇవ్వాలా.
ఓకే, అంటే ఇప్పుడు క్వాంటిటీలోనే ఉన్నాయా సార్ ఇప్పుడు?
చూడండి మేడం. అవును మేడం, మన దగ్గర స్టాక్ మాత్రం చాలా ఉంది, హ్యూజ్ బల్క్లో స్టాక్.
చిన్న శ్రావణ మాసం కోసం మాత్రం సూపర్ అండి, చాలా బాగున్నాయి. అండ్ సెల్ఫ్ ఇచ్చినందుకు మనం ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు సెల్ఫ్ తో పాటుగా.
అవును మేడం,
సార్ ఇంకా బాగున్నాయి సార్, ఇంకా తొందర తొందర చూపించండి.
ఇది కంప్లీట్లీ ఫుల్ జెరీ పైన sarees ఉంది మేడం, టిష్యూ సారీ అంటాం. ఇది యాక్చువల్గా మార్కెట్లో మీకు 8,000 ప్లస్ అమ్మే సారీ ఉన్నాయి. దీనిపైన కూడా 50% ఇస్తున్నామండి, జస్ట్ 4,250కి.
ఓకే, ఇప్పుడు ఇంకా తక్కువ అండి, 4250కి వచ్చేస్తుంది. ఇప్పుడు 4250 రూపీస్లో తీసుకోవచ్చండి.
అవును మేడం, కంప్లీట్లీ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం.
చక్కగా
సారీ కూడా చూడండి, కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం.
చీరలు అయితే మామూలుగా లేవు
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
అసలు, ఎంత బాగున్నాయో కలర్స్, సూపర్ అసలు.
ఏమంటే వెరైటీ చూడండి ఎంత బాగుంది.
చిన్న నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఆన్లైన్ కన్నా కూడా షాప్కి రండి.
మీరు 100% షాప్కి వస్తే మీకు క్వాలిటీ తెలుస్తుంది, వెరైటీ చూడండి, బట్ట చేతిలో పట్టుకుంటే మీకు కూడా అర్థమవుతుంది ఏం సారీ అమ్ముతామని.
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో
మీరు ఒకసారి విజిట్ చేస్తే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ ఇవ్వచ్చు మేడం.
అసలు. ఈజీగా ఇది మనము 10,000 అన్నా కూడా మన ఫ్రెండ్స్ పక్కన వాళ్ళు అందరూ ఓకే నమ్మేస్తారు కదండి.
100% దీని క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది మేడం. మార్కెట్లో ఇదే sarees మీకు ఈజీగా అమ్ముతున్నారు మేడం. 7, 8 ప్లస్ 9 ప్లస్ అట్లా అమ్మే సారీ ఉన్నాయి.
లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అంట, 1 వీకే అంట. కానీ నాకు తెలిసి మీరు ఇంకా మళ్ళీ రిపీట్ చేయగలుగుతారా ఏంటి అనేది చూడాలి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కదా.
అవును మేడం,
ఎట్లా చూడండి, అంటే డిజైన్స్ వస్తాయేమో మరి.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం, స్పెసిఫిక్ డిజైన్ అని కాదు. 250 రూపీస్.
4250 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును మేడం, అవును మేడం.
ఇవి చూపించండి సార్, ఇవి బాగా అనిపిస్తున్నాయి.
ఇది చూడండి మేడం, యాక్చువల్గా ఇది డిజైనర్ పీసెస్ ఉన్నాయి కొన్ని మనం తీసుకొచ్చినాం శాంపుల్ కోసం. కంప్లీట్లీ జెరీ పైన, జెరీ బై జెరీ అంటాం దీనికి.
ఆహా,
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్ సారీ ఉంది చూడండి.
ఎక్సలెంట్, ఎంత బాగుందో చూసారా, మ్యాటీ లుక్ తో ఉందండి నిజంగా, అసలు మాటలేవన్నమాట. ఈసారి కలెక్షన్ చాలా బాగుంది.
అండ్ ఎన్నైనా తీసేసుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే ఆఫర్ బాగుంది కదా. ఇందులో కూడా మళ్ళీ కలర్ చార్ట్ ఇచ్చారు.
అవును మేడం, కలర్ డిజైన్స్ కూడా ఉంటాయి. అంటే స్పెసిఫిక్ కలర్లో మనకు 2-3 డిజైన్స్ కలర్స్ వచ్చినాయి చూడండి. ఇది ఇప్పుడు పర్పుల్ బార్డర్ ఫ్యాషన్ ఉంది బట్టి మనం దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
అంటే రెగ్యులర్గా బూటా కానీ ఏదైనా డిజైన్ అట్లా చూస్తాం. అలా కాకుండా మీకు అంటే సెలబ్రిటీస్ కట్టే sarees అని మనం ఆన్లైన్లో అట్లా ఇన్స్టా ఫొటోస్లో అట్లా చూస్తాం కదా, అలాంటి కాన్సెప్ట్ విత్ కలర్ చార్ట్ వచ్చింది. అది బాగా నచ్చింది సార్, ఎందుకంటే దాంట్లో 1 or 2 చూస్తాం మనం ఎక్కువ.
అవును మేడం,
ఇది మీరు ఎన్ని కలర్స్ తెప్పించారు?
చూడండి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాం. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 12,000 12,500 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం దీనిపైన స్పెషల్ ఆఫర్ ఉంది, జస్ట్ 5,500కి.
5500 రూపీస్లో అండి, విత్ కలర్ చార్ట్. ఏ చీర అయినా మనం తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా గ్రాండ్గా ఉన్న ఈ చీరలు మరి ఈ ప్రైస్ ఎలా ఉంటుందో చూద్దాం.
ప్రైస్ అయితే మీకు తెలిసే ఉంటుంది మేడం, మనం మార్కెట్ కన్నా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తాం, బెస్ట్ క్వాలిటీ ఇస్తాం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
ఇది చూద్దాం.
మీరంతా సపోర్ట్ ఇస్తున్నారు మాకు, అదే చాలు మేడం. క్వాలిటీ చూడండి, మనం అట్టే ఇస్తున్నామండి. సారీ తీసుకోపోయినాకంతా అవును మేడం,
అసలు ఆ ఫీల్ కానీ, అంటే ఎందుకంటే మనము తక్కువ ప్రైస్ ఇచ్చినప్పుడు ఇట్లా హార్డ్ ఉంటుందేమో, ఇట్లా నించున్నట్టు ఉంటుందేమో అనుకుంటారు.
అలాంటి ఏమి ఉండదు మేడం. చాలా మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు పాతకాలం వెళ్ళిపోయింది హెవీ వెయిట్ వాడడం, చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా మంచిగా ఉంది మేడం వెరైటీస్.
నిజమే సార్, అప్పట్లో లాగా కాదు. బ్లౌజ్ ఇదే. సో ఎక్కువ డిజైన్స్ చూడడానికి ఈ వీడియోలో చూద్దాం, కొంచెం ఫాస్ట్గానే ఎక్కువ డిజైన్స్ చూపించాలి మీకు.
ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ కూడా వస్తాయి. మనం ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. దాంట్లోనే మనం కొన్ని కస్టమర్ డిమాండ్ చేస్తున్నారు కలర్ కూడా కావాలంటే వాళ్ళ కోసం కలర్స్ కూడా తీసుకొచ్చినాం. సో మనకి ఏమంటే ఒక మోడల్లో స్పెసిఫిక్ కలర్ అని కాదు, ఇది పట్టు చీరలు అంటే ఎట్లా ఉంటాయంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. సో ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
చాలా ఉన్నాయండి డిజైన్స్,
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 12,000 12,500 పైన అమ్మే సారీ ఉన్నాయి. ఈసారి మనం స్పెషల్ డిస్కౌంట్ తీసుకొచ్చినాం, జస్ట్ 5,850 మాత్రమే మేడం.
సూపర్ ఉన్నాయండి. 5850 రూపీస్ అంట.
అవును మేడం, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి కనీసం.
ఇప్పుడు ఇవి కూడా సేమ్ ప్రైస్లో ఉన్నాయా?
అవును మేడం, ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 12 ప్లస్ అమ్మే సారీ ఉంది. మనం తీసుకొచ్చిన స్పెషల్ డిస్కౌంట్లో జస్ట్ 5,850 మాత్రం.
5850. ట్రెండింగ్ కలర్స్ అన్నీ వచ్చాయండి.
చూడండి, లావెండర్ కలర్ చాలా బాగా ఆడుతున్నారు. పెద్ద పెద్ద కాస్ట్లీ సారీస్లో వచ్చేది లో బడ్జెట్లో మనం తీసుకొచ్చేసినాం.
లావెండర్కి రెడ్.
మీరు ఏదైనా తీసుకో.
ఒకటా రెండా డిజైన్స్.
ఇదిగోండి, ఈ లావెండర్ విత్ పర్పుల్ కాంబినేషన్ ఉంది.
అసలు నాకు తెలిసి మీరు శ్రావణ మాసంలో ఇట్లా పెట్టాలేమో, ముందే 1 మంత్ ముందే శ్రావణం కలెక్షన్ ఆషాఢంలో పెట్టేసింది మీరు.
ఇప్పుడు కొనేస్తున్నారు మేడం, శ్రావణ మాసం కోసం కూడా ఇప్పుడే కొనేసి పెట్టుకుంటున్నారు.
అవును
ఎందుకంటే మనకి sarees పైన బ్లౌజెస్ పైన వర్క్ కూడా చేయించుకోవాలా.
నిజమే, చేయించాలి.
సో టైం చాలా చూడండి, ఆ టైం వర్క్ రెడీ కావాలంటే కంపల్సరీ మనకి చూడండి.
ఈజీగా 1 మంత్ పడుతుంది. 5850 రూపీస్ ఏ చీర అయినా కూడా.
అవును మేడం, ఏదైనా తీసుకోవచ్చు 5,850.
నెక్స్ట్ కలెక్షన్ వైపు వచ్చేద్దాం. చిన్న బార్డర్.
ఇది స్పెషల్గా మనం ఎందుకంటే ఇది సారీ చాలా యాక్చువల్ కాస్ట్లీ sarees ఉన్నాయి. మనం ఈసారి జస్ట్ స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చిన చూడండి. Small border with all over design చూడండి, నీట్గా ఉంటుంది, లైట్ వెయిట్, మెత్తగా ఉంటుంది మేడం.
చిన్న బార్డర్ రెండు వైపులా కూడా. ఇవి ట్రెడిషనల్ గా చూస్తున్న డిజైన్స్ పట్టు.
డిజైన్స్ ఎవర్ గ్రీన్ ఉంటుంది, ఎప్పటికైనా బాగుంటుంది మేడం. సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది సారీలో.
బ్లౌజ్ ప్లెయిన్.
ప్లెయిన్ బ్లౌజ్, లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కొన్ని మనకు బార్డర్స్ బిగ్ కూడా ఉన్నాయి చూడండి.
చిన్నవి పెద్దవి రెండు వచ్చాయి.
ఇదే సారీ యాక్చువల్గా మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 8,000 9,000 పైన అమ్మే సారీ. మనం ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం జస్ట్ 4,450 మాత్రమే మేడం.
4450.
అవును మేడం,
చిన్న బార్డర్ లో సెట్ వచ్చిందండి, మనకు పెద్ద బార్డర్ లో కూడా సెట్ వచ్చింది.
అవును మేడం. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. sarees కూడా చాలా బాగుంటాయి మేడం. ఎవరికైనా పెట్టుబడికి, గిఫ్ట్కి, చిన్న చిన్న పూజాస్లో, ఒకేషన్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి మేడం,
సో ఇప్పుడు కొంచెం పెద్ద బార్డర్ లో ఉన్నాయండి, లెంత్ బార్డర్ బాగా వచ్చాయి.
పెద్ద బార్డర్లో మీకు కలర్ రేంజ్ ఇస్తాను. అవును మేడం,
ఇవి కూడా సేమ్ ప్రైస్. ఇవేమైనా చేంజ్?
పెద్ద బార్డర్ కూడా సేమ్ ప్రైస్ ఇచ్చేస్తాం మేడం.
ఓకే, అసలు మంచిగా బందోబస్తు అంటారు కదా, అట్లా ఉన్నాయి చీరలు అవి అయితే. నెక్స్ట్ చూద్దాం. ఇంకా
ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఇది 100% ప్యూర్ కంచి పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా వస్తుంది మేడం.
అన్ని ఇట్లా పెట్టేసిండ్రు సార్ మీరు.
అంటే మనం ఇందాక చూసినా మనం, అవును మేడం,
ఇట్లా పెట్టేసరికి కాదనుకుంటున్నా నేను. అట్లా నా దగ్గరలో ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది ఏంటి ఇవి కూడా ఇట్లా పెట్టేసిండ్రా అని.
<laughs> ఇది చూడండి 100% pure with silk mark వస్తుంది.
Pure with silk mark.
మనకు చెప్పే అవసరం లేదు, ఏముంది కరెక్ట్గా చెప్తామండి. ప్యూర్ కంచి పట్టు ఉంది, చాలా బాగుంటాయి. 2 గ్రామ్ గోల్డ్ది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి మేడం, ఇది మోడల్ కోసం మనం చూపిస్తున్నాం. దాంట్లో దాదాపు నా దగ్గర ఒక 150 to 200 sarees ఉన్నాయి మేడం.
ఎలా చూడండి, మంచి పింక్ కలర్. సో ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళు అయినా కూడా ఈ కలర్ ఉండాల్సిందే అన్నట్టుగా ఉంది.
అవును మేడం.
అసలు ఎన్ని ట్రెండింగ్ డిజైన్స్, ఎన్ని ట్రెండింగ్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఇప్పుడు ట్రెండ్ కదా సార్, ఇది చూపిస్తాను.
దీంట్లో ఏమంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, స్పెసిఫిక్ డిజైన్ అని కాదు అన్నీ. యాక్చువల్గా ఈ sarees మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 21,000-22,000 పైన అమ్మే సారీ ఉంది. సో మనం ఈసారి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం మేడం దీనిపైన.
ఆఫర్ వినాలి, ఎందుకంటే sarees ఎంత ఎలాంటి ఆఫర్లు వస్తున్నాయి.
ప్యూర్ కంచి పట్టు 100% pure Kanchi with silk మార్క్తో సహా వచ్చేది మేడం. 100% 2 గ్రామ్ గోల్డ్ సారీ ఉంది, లైట్ వెయిట్ ఉంది. సో ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 9,350 మాత్రమే మేడం.
9350 రూపీస్ అంటండి. ఇంకా ఎన్ని చీరలు ఉన్నాయో ఒకసారి చూడండి మీరు. ఇక్కడ అన్ని పెట్టారు మనకి.
అన్ని 20+ అమ్మే సారీ ఉంది. స్పెషల్ లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో దాదాపు ఒక 200-300 sarees మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. ఇవన్నీ అదే రేంజ్లో ఉన్నాయి. సో మనం ఏమంటే ఆఫర్ ఇచ్చేస్తున్నాం, మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి, జస్ట్ 9,350 మాత్రమే.
ఇక్కడ 9350 rupees with silk mark certified sarees, ప్యూర్లో.
100% pure పట్టు ఉంది.
ఇంకొకటండి, ఎవరైనా
డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి రండి షాప్కి, మీకు చూపించేద్దాం. sarees కూడా ప్యాటర్న్, డిజైన్స్, వెరైటీ చూడండి ఎంత బ్రైడల్ కోసం చాలా బాగుంటాయి.
ఎంత బాగుంది సార్ ఈ కలర్, అది ఎక్సలెంట్ అసలు.
ఏదైనా ఒకేషన్ కానీ దేనికైనా కట్టుకోవాలంటే కూడా దీంట్లో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో మన ఐడియా కోసం ఒకటి చూపిస్తున్నాం. 350 మాత్రం.
9350 ఓన్లీ.
అవును మేడం,
ఇంకా ఉన్నాయండి ప్యూర్లో చాలా ఉన్నాయి.
ఇవన్నీ మనం పెట్టిన ప్యూర్.
వెడ్డింగ్ స్పెషల్ కంచిపట్టు.
అవును మేడం, కంచిపట్టులో కూడా ఇది నార్మల్గా కాదు మేడం, అన్నీ మనకి డబుల్ వీవింగ్లో తయారైన sarees ఉన్నాయి. టోటల్ హ్యాండ్లూమ్ ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేది, అటాచ్ పళ్ళు విత్ కంచి. మీకు ఐడియా ఉంటుంది మేడం కంచికి ఎట్లా జాయింట్ ఉందని.
కుట్టు మనకి
చాలా మంది పాతకాలంలో అట్లా చూసేది కాంట్రాస్ట్ బార్డర్ ఉందని, కుట్టు బార్డర్ ఉందని. చూడండి, ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 25,000-26,000 తక్కువ లేదండి.
ఎంత బాగుందో కదా. రెండు వైపులా ఇట్లా బార్డర్ వస్తే ఎంత బాగా అనిపిస్తుందో, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది ఒక శాంపిల్, కొన్ని డిజైన్స్ చూసి ప్రైస్ తెలుసుకుందాం.
చూడండి మేడం. అవును మేడం,
అంటే మంచి లెంతీ బార్డర్తో కావాలన్నా ఉన్నాయి.
దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంది, కలర్స్ ఉంది, కాంబినేషన్స్ ఉన్నాయి.
ఎలా సార్ కాస్ట్ ఎట్లా? ఇది కూడా
ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మేడం దీనిపైన ఉంటుంది 26,850 సారీ ఉంది మేడం. సో మనం ఇచ్చేది మీకు ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తుంది.
ఆహా, 50% డిస్కౌంట్.
అవును మేడం,
ఇది కూడా మనకి ఈక్వల్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చి చూడండి, కొన్ని అట్లా ఉన్నాయి, కొన్ని
అవును మేడం. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరేమంటే కొన్ని మోడల్స్ మనం చూపిస్తున్నాం. మీరు సారీ ఒకసారి రండి షాప్కి, మీకు క్వాలిటీ వెరైటీ మీకు అన్నీ తెలుస్తుంది. మీకు జస్ట్ ఏమంటే లిమిటెడ్ ఆఫర్ ఉంది. సో మనం ఇచ్చేది జస్ట్ 50% ఆఫ్లో ఇస్తామండి.
26,000 చేంజ్ అన్నారు కదా, 13,450 రూపీస్కి వచ్చేస్తుందండి.
అవును, 13,450 పడుతుంది.
సో ఇయర్లీ వన్స్ వస్తుంది ఇట్లాంటి ఆఫర్, ఇంత మంచి ఆఫర్. సో వచ్చినప్పుడే మనం కూడా యూజ్ చేసేసుకోవాలి, మనకు కావాల్సిన చీరలన్నీ కొనేసుకోవాలి. అండ్ ఇంకా మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైనా కూడా షేర్ చేయొచ్చండి. అంటే క్వాలిటీ బాగున్నప్పుడు అట్లాగే ప్రైస్ తక్కువగా వస్తున్నప్పుడు నలుగురితో చెప్తే తప్పేముంది.
100% మేడం. ఇప్పుడు ఇది చూడండి మేడం, ఇది మనకి జెరీ సారీ అంటాం కంప్లీట్లీ. ఇది కూడా యాక్చువల్గా మనం ఫస్ట్లో సారీ చూడండి, ప్యూర్ కంచి విత్ సిల్క్ మార్క్తో వచ్చే sarees ఉన్నాయి. చూడండి మేడం, చాలా గ్రాండ్ సారీ ఉంది, చాలా కాస్ట్లీ sarees ఉన్నాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 28,000-30,000 పైన అమ్మే సారీ. సో
అంటే ఇవి బ్రైడ్స్ కోసం స్పెషల్ డిజైన్స్ అంటాం కదా.
అవును మేడం, 100% ప్యూర్ పట్టు ఉంది విత్ సిల్క్ మార్క్ వచ్చేది. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము 26,850, ఇది ఫ్లాట్ 50% ఆఫ్.
చూసారా, ఇది కూడా ఫ్లాట్ 50% ఆఫ్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు.
దీంట్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి.
బాగున్నాయి.
ఒకటి రెండు లేవు, మన దగ్గర వేలని చీరలు ఉన్నాయి. సో ఒకసారి మీరు రండి షాప్కి, మీకు వెరైటీస్ చూపించేస్తాం, దాంతోపాటు ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. దాదాపు నా దగ్గర ఒక 300 to 400 sarees ఉన్నాయి. సో మనం జస్ట్ 1 వీక్ కోసం ఈ ఆఫర్ ఇస్తామండి. దీనిపైన ఫ్లాట్ 50% ఆఫ్. సో మీరు ఏదైనా తీసుకొచ్చి 26,850 మీకు 50% ఆఫ్లో ఇచ్చేస్తామండి.
ఓకే,
ఇంకా షాప్కి విజిట్ దాదాపు ఒక 200 to 300 sarees మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటాయి. సో ఇది మాత్రం లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి బట్టి మీరు వచ్చి చూసుకోండి.
ఓకే, ఇంకా సరే, ఇంకా కనబడుతున్నాయి, ఎన్ని చూసినా ఇంకా కనపడుతూనే ఉన్నాయి.
ఇవంతా బ్రైడల్ కలెక్షన్స్ మనం తీసుకొచ్చినాం మేడం వెడ్డింగ్ కోసం.
ఈ కలర్
ఎంత ఏమంటే స్పెషల్గా ఆర్డర్ పైన నేర్పించిన sarees ఉన్నాయి. అన్ని 12 పోగులు నేతల్లో తయారు చేసేది. ఇది స్పెషల్గా బ్రైడల్ కోసం గ్రాండ్ sarees ఉన్నాయి. ఇదే sarees మీరు బుటిక్స్లో పోతే అరౌండ్ 38, 39, 40 ప్లస్ అమ్మే sarees ఉన్నాయి. సో దీనిపైన కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి. చూడండి,
కలర్ బాగుంది, చాలా బాగుంది. స్పెషల్ ఆఫర్ అంట, ఎలా ఉండబోతుంది?
ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నామండి.
కూడా flat 50% off.
So wedding collections మన దగ్గర చాలా ఉన్నాయి.
అంటే 40 ఉంటే 20, 30 ఉంటే 15 అట్లా.
అవును మేడం, ఇవన్నీ మనకి అరౌండ్ 36, 38 అట్లా ఉన్నాయి మేడం.
అంటే ఆ ఎగ్జాక్ట్లీ ప్రైస్ కాదు.
సో దీనిపైన మనం ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నాం. సో ఈ కలెక్షన్స్ అంతా మీకు చూస్తేనే మీకు ఐడియా వస్తుంది. దీంట్లో వర్క్ జరీ ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. అంత హ్యాండ్లూమ్ sarees ఉంది, ప్యూర్ పట్టు sarees ఉంది. సో మీరు ఒకసారి చూడండి వెరైటీ, ఒకసారి షాప్కి విజిట్ చేయండి. సో మీకు కూడా అర్థమైతే కలెక్షన్ ఏముంది, జరీ వర్క్, ఇవంతా హ్యాండ్ మేడ్ sarees ఉన్నాయి మేడం. చూడండి, ప్యూర్ పట్టు వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఉంది లావెండర్ విత్ పర్పుల్, చాలా బాగా రన్ అవుతుంది. కస్టమర్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, ఇట్లా వస్తుంది వెళ్ళిపోతుంది స్టాక్. చూడండి ఎంత బాగుంది సారీ.
సూపర్ ఉంది. చూసారా, ఒక్కొక్కటి చూస్తున్నా కొద్దీ అది కాదు ఇది బాగుంది, ఇది కాదు అది బాగుంది, అట్లాంటి డిజైన్స్ అండి మొత్తం. సో ఏదైనా ఇప్పుడు ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఫ్లాట్ 50% ఆఫ్లో ఇస్తున్నామండి. మొత్తం కంప్లీట్లీ ఫ్రెష్ స్టాక్ ఉంది మన దగ్గర.
ఇవి వేరే ప్రైస్,
ఇదంతా కలెక్షన్, దాంట్లో డిజైన్స్ కూడా అన్ని వేరే వేరే ఉన్నాయి.
ఓకే, ప్రైస్ కూడా వేరు ఉంటుంది, డిజైన్స్ వేరు, ప్రైజెస్ వేరు.
అవును మేడం, దీంట్లో 36, 34 అన్ని వేరే వేరే ఉన్నాయి. అన్నిటిపైన ఫ్లాట్ 50% ఇస్తున్నామండి. సో ఇప్పుడు మనం తీసుకొచ్చినాం కంచిది జెరీ sarees ఉన్నాయి మేడం. ఇది చూడండి, ఇది అవును మేడం, ఇది వెడ్డింగ్ కోసం బ్రైడల్ కోసం మనం తీసుకొచ్చినాం ఒకేషన్స్లో.
ఇంకా స్పెషల్ కలెక్షన్.
దానికి ఇది ప్యూర్ కంచి సిల్క్ మార్క్ వస్తుంది 100%. చూడండి మేడం,
లైట్ అంటే లావెండర్ లోనే లైట్ కలర్ అండి, యాంటిక్
చాలా పేస్టల్ కలర్ మేడం, బాగా రన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 90% అందరు పేస్టల్ కలర్ బాగా లైక్ చేస్తున్నారు.
ఇష్టపడుతున్నారు. అవును, ఇలా
సో మనం స్పెషల్గా చేపిస్తున్నాం దీంట్లో వెరైటీస్, డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా. ఇదే మీరు బూటిక్స్లో పోతే అరౌండ్ మీకు ఇదే సారీ 25, 26 పైన అమ్మే సారీ ఉన్నాయి. సో దీంట్లో చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ మనం తీసుకొచ్చినాం. దీనిపైన కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నామండి. ఏదైనా సారీ తీసుకోండి, మీకు హాఫ్ రేట్. చూడండి, దీనిలో బ్రైట్ కలర్స్ కన్నా ఎక్కువ లైట్ పేస్టల్ కలర్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ లో కూడా.
ఎందుకంటే 100% ప్యూర్ పట్టు సారీ విత్ సర్టిఫైడ్ సిల్క్ మార్క్తో అంతా బ్రైడల్ కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో దాదాపు ఒక 200 to 300 sorry మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటాయి. కొన్ని మనకు ఐడియా కోసం చూపిస్తున్నాం అండి. అంతా pastel colour, different different patterns ఉంది. అన్ని డిజైన్స్ మనకి ఏమంటే సింగిల్ సింగిల్ వస్తాయండి.
ఓకే,
స్పెషాలిటీ సారీది ఏమంటే హ్యాండ్మేడ్ బట్టి ఇంటికి ఒక పీస్ శారీ.
సో మీరు ఒకసారి చూడండి రండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఏముంది.
అంటే మనం ఎలా తీసుకోవాలనుకుంటున్నాము, ఏ బడ్జెట్ రేంజ్ లో తీసుకోవాలి అనుకుంటున్నామో దానికి తగినట్టుగానే కలెక్షన్ అయితే ఉంది.
జరీ 100% మేడం. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపీస్ నుంచి 50,000 వరకు మన దగ్గర sarees ఉంటాయండి. సో అన్నిటిపైన మనం ఎవ్రీ టైం స్పెషల్ ఆఫర్ ఇస్తూనే ఉంటాం.
అంటే మీ దగ్గర 50,000 అంటే మీ బయట అట్లా
సో హాఫ్ ప్రైస్కి వచ్చేస్తుంది అండి మీకు. ఇప్పుడు ఇదే సారీ చూడండి మేడం, ఇది అంతా మనకి 6 పోగులు నేత, 12 పోగులు నేత. దీంట్లో కూడా చాలా క్వాలిటీస్ వస్తున్నాయి మార్కెట్లో. ఏమంటే ఒకటి స్టాండర్డ్ లేదండి. చూడండి,
ట్రెడిషనల్ గా వచ్చేటువంటి డార్క్ కలర్స్ అన్నమాట. రాయల్ బ్లూ ఆ కలర్ లోనే ఉంటది కదండి.
చాలా రిచ్ కలర్, సిల్వర్లో చాలా బాగా ట్రెండీగా ఉంది మేడం. ఇవేమంటే ఇది కూడా వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
బ్లౌజ్
దీంట్లో సెల్ఫ్ పళ్ళు వచ్చింది బట్టి సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు. దీని కస్టమైజ్ మీకు కావాలంటే ఆపోజిట్ బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కొట్టుకోవచ్చు.
అవును, చేయించుకోవచ్చు.
సో దీంట్లో మన దగ్గర కలర్స్ మాత్రం చాలా ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 28,000 30,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. దీనిపైన కూడా మనం ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నాం అండి. సో దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. మొత్తం new collection, new designs with చూడండి, దారం కూడా ఓపెన్ చేయలేదు, మేము ముంగటే ఓపెన్ చేస్తున్నాం చూడండి.
ఇప్పుడు ఇవి ఎంత అన్నారు సార్ కాస్ట్?
28 నుంచి 30 మధ్యలో ఉంది మేడం.
ఓకే.
దానిపైన ఫ్లాట్ 50% ఆఫ్ వస్తుంది.
సో ఇంకా ఉన్నాయి అంటే ఇవి
వెరైటీ కలెక్షన్ చాలా ఉంది, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ మనకి 26 నుంచి 28 మధ్యలో ఉన్నాయి. దీనిపైన కూడా మీకు 50% ఆఫ్ వస్తుందండి.
అన్ని
సో ఇలాగా మీరు కలెక్షన్స్ చూస్తూనే ఉంటే చాలా ఉన్నాయి.
ఇందులో ఏమైనా కాంట్రాస్ట్ ఉంటుందా సార్? అంటే కాంట్రాస్ట్ గోటా ఇచ్చారు కదా బార్డర్, ఒక చీర
అవును మేడం, ఇప్పుడు చూపిస్తాం మీకు సారీ ఎట్లా ఉందని. ఇది చూడండి, ఏమంటే బాడీ కలర్ మనకు వచ్చినాక కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తారు మేడం.
అది ఇట్లా మొత్తం సెల్ఫ్ కావాలన్నా ఉన్నాయి, ఇట్లా కాంట్రాస్ట్ అయినా ఉన్నాయి.
కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది, బాగా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి. దీంట్లో ఇంకా కలెక్షన్ చాలా ఉంది, మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. అంత new collections with new designs తీసుకొచ్చినామండి. ఇది చూడండి, స్పెసిఫిక్గా ఇదంతా బ్రైడల్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం చూడండి. ఇదంతా మనకి హై రేంజ్ sarees ఉన్నాయి. స్పెషల్గా మనకి జరీ, దాని క్వాలిటీ వర్క్ కూడా టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదే sarees మీరు బూటిక్స్లో పోతే అరౌండ్ 38, 40, 45 రకాల రకాలు అమ్మేది. చూడండి, ఒకటి క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది sarees కూడా. అన్నిట్లో మనకి ఏమంటే 100% ప్యూర్ సిల్క్ మార్క్ వస్తుంది, కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ sarees ఉంటాయండి. సో ఇవన్నీ మనకి డిజైనర్ పీసెస్ ఉన్నాయి.
ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటాయి సార్?
ఇది యాక్చువల్గా 38,850ది ఉంది. యాక్చువల్ దీనిపైన 20-30 పైన ఎక్కువ ఇవ్వద్దు, కానీ మనం స్పెషల్గా ఇచ్చేది ఈసారి ఫ్లాట్ 50% ఇస్తుంది.
ఎక్సలెంట్ అసలు. ఎందుకంటే ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ పైన కూడా ఆఫర్స్ ఇవ్వడము అంటే మామూలు విషయం కాదండి. సో ఇవైతే అంత ఈజీగా అయితే తొందర తొందరగా ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు.
అండ్ ఈ స్పెషల్ కలెక్షన్, ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్తో అయితే తీసేసుకోవచ్చు. నిజంగా అంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా లేదంటే పెళ్ళిళ్ళు ఉన్నా ఎక్కడ బాగుంటాయి, ఎక్కడ రీజనబుల్ ప్రైస్, ఎక్కడ క్వాలిటీ బాగుంటుంది, ఇవన్నీ చాలా రకాలుగా ఆలోచిస్తాం. ఇప్పుడైతే ఆన్లైన్లో మనకు అంతా తెలిసిపోతుంది, ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏ ప్రైజెస్ ఉన్నాయి, కంపేర్ చేసుకోవచ్చు మీరు.
అవును మేడం.
మీరు కంపేర్ చేసుకొని వచ్చి చూసి నచ్చితేనే తీసుకోవచ్చు అనమాట.
మీరు 100% సాటిస్ఫై అయినాకనే తీసుకోండి, అట్లా ఏం లేదు.
అది అట్లా.
మీరు అన్ని షాప్స్ చూసి మా దగ్గర రావచ్చు, అట్లా ఏం లేదు. మీ అందరికీ తెలిసి ఉంటుంది, మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి మేము వెరైటీస్ తీసుకొచ్చాం, ఆఫర్ కూడా తీసుకొచ్చాం. అట్లనే మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ చేయండి. Thanks for watching.
Thank you so much sir. అంటే మంచి ఆఫర్స్, జెన్యూన్ ఆఫర్స్ ఉన్నాయి. సో చూసారు కదా వీడియో మీరు కూడా. సో మనకి ఫ్యాన్సీ కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలన్నా, లేదు ఇట్లా ప్యూర్లోనే కావాలి అనుకున్నా కానీ తీసుకోవాలి అన్న ఆలోచన ఉంటే మాత్రం ఒక్కసారి ఇక్కడికి రావడానికి ట్రై చేసేయండి. అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుందండి. So offers limited period offer మాత్రమే, 1 వీక్ వరకు మాత్రమే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.